మంచిది ప్రియులారా, ఇంతవరకు మనం బ్రతికి ఉండి ఈ వారం కూడా ప్రభుని ఆరాధించగలిగినాము. ఇది దేవుని కృప. ప్రియులారా, ఈవేళ దేవుని సన్నిధిలో మనం కొంత దేవుని వాక్యాన్ని చూసుకొని దాటిపోదాం. యోనా గ్రంథంలో నుండి ఒక మాట చదువుకుందాం. యోనా గ్రంథం పేజీ నంబరు 763, పేజీ నంబరు 763. యోనా గ్రంథం 4వ అధ్యాయము 1-2 వచనాలు ఒక సహోదరుడు చదివి సహాయం చేయండి. యోనా గ్రంథం 4వ అధ్యాయము 1-2 వచనాలు. దయచేసి చదువు రాదు గనక, చదువుకొనని వ్యక్తిని గనక కొంత చదివి సహాయం చేస్తే మంచిది.
యోనా
యోనా
దీనిని చూచి
దీనిని చూచి
బహు చింతాక్రాంతుడై
బహు చింతాక్రాంతుడై కోపగించుకొని, యెహోవా,
కోపగించుకొని, యెహోవా, నేను నా దేశమందుండగా
నేను నా దేశమందుండగా ఇట్లు జరుగునని నేను అనుకుంటుని కదా,
ఇట్లు జరుగునని నేను అనుకొంటిని కదా, అందువలననే నీ కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపగల దేవుడవై
అందువలననే నీ కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపగల దేవుడవై ఉండి పశ్చాత్తాపడి
ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక
కీడు చేయక మానుదువని నేను తెలుసుకొని దానికి
మానదునని నేను తెలుసుకొని దానికి ముందుగానే
ముందుగానే
తర్షీషుకు పారిపోతిని.
తర్షీషునకు పారిపోతుంది. చాలు ప్రియులారా, చిన్న ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపుడమైన తండ్రి, ఇంతవరకు మాతో ఉండి నాయన మరి ఆరాధనలోని కృప చూపినందుకై స్తోత్రాలు. ఇదిగో తండ్రి, చివరిగా ఈ లోకంలో మేము ఇంకా జీవిస్తూ లేదా బ్రతికి ఉండగా ఎలాగున నీ కొరకు జీవించాలో, ఎలాగ బ్రతకాలో మాకు నీ వాక్యం అవసరమై ఉండగా ఇదిగో నాయన చదువుకున్నాం. ఈ వాక్యము ద్వారా మాకు మేలు క్షేమం దయచేయమని, దయగల నాయన నిలుచున్న నేనైతే వట్టివాణ్ణి, మట్టివాణ్ణి, విద్య లేనివాణ్ణి, బుద్ధి జ్ఞానము లేనివాడను ప్రభువా.
నిస్సహాయుడను, నీ ఆత్మ సహాయము దయచేయమని నాకు మాకందరికీ నీ వాక్యము నీ మాటలు మాకు దయచేయమని యేసు ప్రభునామాన స్తోత్రం చెల్లించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనము ఈ యోనా గ్రంథంలో నుండి కొన్ని తలంపులు చూసుకుంటూ వస్తున్నాం. మొదట మరి యోనా ఒప్పుకోలు, నన్ను బట్టే నన్ను బట్టే ఒప్పుకున్నాడు అని చూస్తున్నాం. ఇక రెండవదిగా యోనా మాట వినని తనాన్ని గురించి చూసినాం. సరే, ఈవేళ మరి ఒక సంగతి మనం ఆలోచన చేసి వెళ్ళిపోదాం. మెట్టుకు మన సమయంలోనే ముగించుకుందాం, సమయాన్ని దాటేయకుండా చూద్దాం. ప్రియులారా, వాక్యం చెప్పే మంచి వచ్చి నిలబడేటాలకు కూర్చున్నోళ్ళు భయపడకూడదు, ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే 100 ఆరైనా 6 100 ఆయన ఏం చేస్తాడు? ఖచ్చితంగా సమయానికి ముగిస్తాడు అనేది బోధకులమైన సేవకులమైన మనం వాళ్ళకు ధైర్యాన్ని కలిగిద్దాం. సరే, కొన్నిసార్లు దాటిపోతుంటాయి కదా. సరే, అయినా కొరింథీయులకు రాసిన పత్రికలో 14:32 అనుకుంటా, ప్రవక్తల ఆత్మలు ప్రవక్తల స్వాధీనములో ఉండాలంటాడు. మన ఆత్మ మన స్వాధీనంలో లేకపోతే ఇంకా దేవుని స్వాధీనానికి ఎప్పుడు పోతుంది? దేవుని స్వాధీనం ఎప్పుడైతుంది? మన ఆత్మ మన స్వాధీనమే లేకపోతే. శాంబాబు సారు, ప్రభుదాసయ్య గారు, ఇంచుమించుగా నేను నమ్ముకొని కూడా 1989లో తీర్మానం, 90లో బాప్తిస్మం. అయితే వాళ్ళని గమనించినప్పుడు ఎప్పుడు చూసినా కరెక్ట్గా సమయానికి వాళ్ళకి ఇచ్చిన సమయానికి ముగిచ్చేస్తారు అంతే. ప్రియులారా, నేను గమనించిన సంగతి అది. కాబట్టి నేను కూడా అలాగే వారిని అనుసరించడం మంచిదని నా ఉద్దేశం. మీరు కూడా మీ ఆలోచనకు అప్పగిస్తున్నాను, అలా చేయడం మంచిది. సరే, ఇక్కడ ఒక సంగతి మనం ఆలోచన చేద్దాం.
యోనా కలిగి ఉన్న ఉద్దేశం ఏంటి? దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం ఏంటి? ప్రియులారా, దేవునిలో ఒక ఉద్దేశం ఉంది, యోనాలో ఇంకో ఉద్దేశం ఉంది. ఈ రెండు ఉద్దేశాలు ఒకదానికొకటి పొసకని ఉద్దేశాలు. ఏం ఉద్దేశం ఉంది యోనాలో? అన్నా? రైట్ అన్న, కొంచెం గట్టిగా చెప్పింటే దూరం ఉన్నాం కాబట్టి సరిగ్గా వినపడలే. నీనివే ప్రజల నాశనం కావాలనే ఉద్దేశం కదా ఎవరిది? దేవుని ఉద్దేశం. నీనివే ప్రజలు, సరే ఉంది, అది కూడా ఉంది. ఏది ఉంది? ఉంటే చెప్పినాడు, ఏం చెప్పినాడు? ఆ పట్టణానికి దుర్గతి కలుగును, ఇక నేను 40 రోజులకు నాశనం అవుతుందని పోయి చెప్పు అన్నాడు. ఇక దేవుడు కూడా నిర్ణయించుకున్నాడు, ఇక ఆ పట్టణాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశం దేవునికి కూడా కలిగింది. అయితే అందులోనే మరొకటి, కోపించుతూనే కృపచూపు గల దేవుడు లేదా వాత్సల్యత చూపు గల దేవుడు అని పోయినసారి చూసుకున్నాం. ఆయన ఈ పట్టణాన్ని నాశనం చేయాలని అనుకుంటూ ఉండగానే తన మనసులో మరొక ఆలోచన ఏంటది? సరే చేద్దాం, కానీ ఒక్కసారి వాళ్ళని హెచ్చరిక చేసి చేద్దాం. ప్రియులారా, ఈ రెండు ఉన్నాయి దేవునిలో. యోనాలో ఉన్నాయా? యోనాలో ఏముండాయి? ఒకటే ఉంది. ఏంది అది? ఆ ప్రజలు నాశనం కావాలా, ఆ ప్రజలు ఇబ్బందుల్లో పడాలా, ఆ ప్రజలు ఇంకా వాళ్ళ కీడు, వాళ్ళ నాశనం, వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళ కష్టాలు అన్నీ కోరుకుంటున్నాడు. ఎందుకని? తప్పు కాదు యోనా కోరుకుండేది. ఎందుకంటే ఎందుకు అట్లా కోరుకుంటున్నాడు, ఎందుకు ఆ ఉద్దేశం కలిగి ఉన్నాడు యోనా అంటే, వారు చేసిన అరాచకం, నీనివే ప్రజలు చేసిన ఘోరమైన అన్నాడు కదా, ఏమన్నాడు? నీనివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను అన్నాడు. ఘోరమైన పనులు చేసినారు వాళ్ళు. సరే, ఘోరమైన పాపాలు. అయితే యోనాకు ఎందుకంత వాళ్ళ మీద పగ, వాళ్ళ మీద కక్ష అంటే, దేవుని పిల్లలను చాలా ఘోరాతి ఘోరంగా చిత్రహింసలు పెట్టి చంపి, ఇక వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు దేవుని పిల్లలను మరి హింసించినారు. అది చూసిన యోనా యోనా మరి ఈ ఆలోచన కలిగి ఉన్నాడు, ఇంకా వాళ్ళకి తప్పదు, ఇంత ఘోరంగా దేవుని పిల్లలను హింసించినారే, వీళ్ళకి శిక్షనే ఖాయం, శిక్షనే మంచిది, శిక్ష పడడమే లేదా నాశనం అవడమే మంచిది అని ఒక నిర్ణయానికి వచ్చి అదే ఉద్దేశంతో ఉన్నాడు. వీరికి నాశనం రావాల్సిందే అని. ఒక మాటలో చెప్పాలంటే యోనా ఉద్దేశం ఏంటంటే, ఆ ప్రజల మీద ఒక పగ కదా, లేదా కక్ష. వారి మీద యోనాకి ఏముంది? దేవుని పిల్లలను మీరు ఇట్లా చేస్తారా అనేది ఒక పగ మాదిరి కదా. అది పగ పోలే ఆయన లోపల పెంచుకున్నాడు. పెంచుకొని ఏం చేస్తాడంటే కక్ష కట్టి ఆ పగను తీర్చుకోవడానికి సమయాన్ని చూస్తున్నాడు. చూస్తుండగానే దేవుడు ఒక పిలుపునిచ్చినాడు. నీనెవె పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమైంది, ఇక దానికి దుర్గతి కలుగుతుంది, 40 రోజులకు అది నాశనం అవుతుంది అనగానే యోనాకు సంకలు కొట్టినట్టు అయిపోయింది కదా. ఇన్నాళ్ళు నేను ఎదురు చూస్తున్నది కూడా దీనికోసమే. నువ్వు ఎప్పుడు అక్కడ ఏమన్నాడంటే, మనం చదువుకున్న వచనంలో రెండవ వచనంలో ఏమంటాడంటే, నీవు కటాక్షమును జాలియు శాంతమును అత్యంత కృపగల దేవుడవు. అసలు శాంతము గల దేవుడవయ్యా, నీ శాంతం నేను నా శాత కాదు అంత శాంతంగా ఉండడం. ఇంత ఘోరంగా వీళ్ళు దేవుని పిల్లలను మమ్మల్ని హింసిస్తే ఇంక ఎన్నాళ్ళు ఉండాలా? ఇప్పటికైనా నువ్వు వచ్చినావు నా రూటుకు, ఇంకా కానీ ఏం కావాలా ఇడ్సు, ఇంకా వాళ్ళకి నాశనం అన్నావు కదా, ఇంకా 40 రోజులు ఎందుకు, ఇచ్చేసేయి వాళ్ళకు ఇంకా ఇప్పుడే అన్నట్టుగా ఉన్నాడు. అయితే అక్కడ మళ్ళీ అక్కడ ఒక చిన్న ఆలోచన దేవునికి కదా. దేవుడు కూడా ఆలోచనకు వచ్చినాడు, కానీ తన మనసులో తన రొమ్ములో మరొక ఆలోచన ఏంటి అది? ఒక్కసారి హెచ్చరిక చేసి చూద్దాం, వినకపోతే ఇక కీడు నాశనమే వాళ్ళకి తప్పదు. ఆలోచన ఎవరిదో తెలుసా ప్రియులారా? దేవునిలో తండ్రి రొమ్మున ఉండేది ఎవరు? తండ్రి రొమ్మున ఎవరున్నారు? ఎవరున్నారండి తండ్రి రొమ్మున? అసలు తండ్రి రొమ్మున కూర్చున్నది ఎవరు? యేసు ప్రభువే అండి. ఆయన తండ్రి రొమ్మున కూర్చొని ఉన్నాడు. ఆయన తండ్రి రొమ్ములో ఉన్నవాడు ఆయన. అసలు ఈ లోకానికి రాకముందు కూడా తండ్రి రొమ్ములో నుండి ఒక ఆలోచన. అసలు ఈ ఆలోచన ఎవరిది? యేసు ప్రభువుది. తండ్రి తండ్రి నాశనం చేద్దు కానీ ఒక్కసారి యేసు ప్రభు తండ్రి రొమ్ములో నుండి ఈ ఆలోచన కదా, యేసు ప్రభు ఆలోచన, యేసు ప్రభు ఈ మాట అనుకుంటే లూకా సువార్త 13వ అధ్యాయంలో ఒక తోటమాలి ఏమంటాడు?
కొట్టేద్దాం, నరికేద్దాం. కానీ ఎందుకని ప్రియులారా, ఇంకా మనం ఆలోచన చేస్తే ఆ ఆలోచన యేసు ప్రభువే. దేవునిలో పాత నిబంధన ఉంది, కొత్త నిబంధన కూడా ఉంది. ఆయన ఎద్ద కదా. యోనాలో ఒకటి మాత్రమే ఉంది. ఏదేది? పాత నిబంధన. కంటికి కన్ను, పంటికి నా పండు ఇరుగొట్టినాడా వాని పండ్లు ఇరుగొట్టాలా, నా కన్ను పొడిచినాడా వాని కన్ను, నా కాలు ఇరుగొట్టినాడా. పాత నిబంధన చెప్పేది అదే కదా. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో ఆ 38 వచనం అనుకుంటా, కంటికి కన్ను పంటికి పండు చెప్పబడిన మాట మీరు విన్నారు కదా, అయితే నేను చెప్పేది వినండి. ఎవరు చెప్పినారు? అది తండ్రి చెప్పినాడు. ఇప్పుడు కుమారుడు ఏం చెప్తున్నాడు? యేసు ప్రభు నేను చెప్పేది వినండి. అలా కాదు, ఈ చెంప కొడితే. ప్రియులారా, యేసు ప్రభు ఆ సమయం ఉరికిపోతుంది, ముగిద్దాంలేండి. యేసు ప్రభు ఆయన చిత్రహింసలు పెట్టి పట్టుకొని పోయి కల్వరి శిలువలో మేకులతో కొట్టి చివరకు ఆయనను మరణం అయ్యేంత శ్రమ పెట్టి అంతగా మరణమయ్యేటప్పుడు కూడా యేసు ప్రభు ఒక మాట అన్నాడు. ఈ చిత్రహింసలు పెట్టిన వారిని ఏమన్నాడు? రైట్ టాటా. ప్రసంగాన్ని వెంబడిస్తే కనుక ఫాస్ట్గా ఉంటాం మనం. ప్రసంగాన్ని వెంబడించండి, నన్ను కాదు, దేవుని వాక్యాన్ని. వీరేమి చేస్తున్నారో మనమైతే ఇంత మాట అంటాడా? కాదన్నా, నన్ను ఎంత మాట అన్నాడు అనుకున్నావు? నీకు తెలుసునా? నీకు తెలుదులే. ఇంత పని చేస్తాడా నాకు? ఎంత కక్ష పెట్టుకుంటాము, ఎంత పగ పెట్టుకుంటాము కదా. యేసు ప్రభు ఏమన్నాడు? వీరేమి చేస్తున్నారో ఏమన్నాడు? వీరికి తెలియదు గనక వీరిని ఎందుకు క్షమించమంటున్నాడు? ఎవరు చెప్తున్నాడు? తండ్రికి కదా. నువ్వు క్షమించకపోతే వీళ్ళు ఎక్కడ పోతారు? ఎక్కడికి పోతారు? అగ్నిగుండానికి పోతారు. ప్రియులారా, యేసు ప్రభు నీ కోసం అడుగుతున్నాడు, వీళ్ళని క్షమించని. ఇంకా నువ్వు యేసు ప్రభు నమ్మలేదా? ఇప్పటికీ నమ్మలేదా? ప్రభు నీ కోసమే క్షమించు, ఇప్పటికి క్షమించు. సరే, ఎన్నో చేసినాడు నీకు విరోధంగా, నీకు వ్యతిరేకంగా, నమ్మకుండా ఇంకా ఉన్నాడు. క్షమించు, ఆయన క్షమించి ఇప్పుడైనా రక్షణ దయచేయి, ఆకర్షించు. తండ్రి ఎందరిని ఆకర్షిస్తాడో వారందరూ ఇప్పుడైనా క్షమించి ఆకర్షించు రక్షణలోనికి.
ఇప్పుడైనా నమ్ముకోవడం మంచిది. యేసు ప్రభు నీకోసమే వీరేమి చేస్తున్నారో వీరికి తెలియదు కనుక వీరిని క్షమించి ఆకర్షించు, రక్షణలోనికి నడిపించు. ఇప్పుడైనా నమ్మని వారు ఉంటే నమ్మండి. ప్రియులారా, ఎప్పుడు చెప్పే మాటలే అనుకుంటున్నావా? రేపేమి సంభవించునో మనకు తెలియదు. కాబట్టి ఇప్పుడే నమ్ముకోవడం మంచిది. అట్లయితే ప్రియులారా, ఇక్కడ యోనాలో పాత నిబంధన మాత్రమేంది, దేవునిలో రెండు ఉన్నాయి. అది దేవుడు చెప్పే మాటలు ఏ గ్రంథంలో? యోనా పాత నిబంధన గ్రంథములోనే ఉండి ఏం చెప్తున్నాడు? పాత నిబంధన గ్రంథంలోనే ఇంకా మనం చదువుకున్న మాటలు ఏం చెప్పాలా? పాత నిబంధనే చెప్పాలా? కానీ కొత్త నిబంధన తీసుకుని వస్తున్నాడు. ఒక్కసారి అవకాశం ఇద్దాం. తోటమాలి ఏమన్నాడు? ఈ ఒక్కసారి చూద్దాం, ఫలించకపోతే 13:6, ఫలించకపోతే ఇంకా ఆ పనే, పాత నిబంధనే అమలు పెట్టు, కొత్త నిబంధన ఒక్కసారి. ప్రియులారా, సరే, యోనాలో మనం ఈవేళ ఆలోచించవలసిన విషయం ఏంటంటే, యోనా నీనివే ప్రజల పట్ల ద్వేషము లేదా పగ, కక్ష పగ కాదు, ఆ రెండు మాత్రమే కాదు, కానీ సాధించాలనేది కూడా ఉంది కదా. కక్ష సాధించాలి ఏమన్నా కానీ. దానికోసం ఎన్నాళ్ళు ఓపిక పట్టినాడు తెలుసా? ఎన్నాళ్ళలో ఓపిక బట్టి ఓపిక బట్టి ఇంకా యేసు ప్రభు దేవుడు ఎప్పుడైతే ఇంకా ఓ చెప్పు వాళ్ళకు నాశనం కావడానికి రెడీగా ఉంది, పో చెప్పు అన్నాడు. అప్పుడు ఈయన సంకలు కొట్టి, అబ్బా ఎప్పుడు వచ్చినాడు నా రూట్కు, ఇప్పుడు నాకు అవకాశం దొరికింది, నాలో ఉన్న పగ తీర్చుకోవడానికి ఇది మంచి అవకాశం. పగ తీర్చుట ఎవరి పని? రోమా 12:19 వచనాలు చెప్తాను, తీసి చదివాను, సమయం దాటిపోతుంది. రోమా 12:19లో పగ తీర్చుట ఇవి ఇక్కడ ఎవరు పెట్టుకున్నారు? ఆయనకు అప్పగీలే, నాదంటున్నాడు యోనా. పగ తీర్చుకోవడం నా పని అంటున్నాడు. దేవుడు ఏం చెప్పినాడు? నీది కాదు, అది నాకు అప్పగి. ప్రియులారా, ఆలోచన చేద్దాం, దేవుని వాక్యమే కదా. ఎట్లున్నాం మనం పగతో? ఈవేళ యోనాలో ఉన్న పగను గూర్చిన సంగతులు ఆలోచన చేస్తున్నాం. ప్రియులారా, మనం చూసినట్లయితే దైవ వాక్యంలో ఎన్నో సంగతులు మనం చూస్తాం. ఒకసారి మనం నిన్న వారంలో సహోదరుడు యోసేపు చక్కగా మాట్లాడినాడు. ఏం మాట్లాడినాడు? యోసేపు మీద అన్నలు ఏం చేసినారు?
మీరు కావాలంటే 37వ అధ్యాయము 4, 5, 8, 11 వచనాలు చదవండి. నేను చెప్పిన వచనాల్లో ఏముంటుందంటే, యోసేపు అన్నలు పగబట్టిరి, మరీ పగబట్టిరి, మరింత. 37వ అధ్యాయం ఆదికాండం. అయినా సరే ఆ 11వ వచనంలో అసూయపడిరి అనింది. మళ్ళీ 3 సార్లు పగ అనింది, అసూయపడిరి. ఈ పగబట్టి పగను ఏం చేయాలనుకున్నారు వాళ్ళు? తీర్చుకోవాలనుకున్నారు కదా. పగ తీర్చుకుందాం వచ్చానాడు వాడు, సంపాలని కదా. ప్రియులారా, ఆత్మీయంగా చంపాలను, మరి ఆత్మీయంగా చంపాలనేవారు ఆత్మీయంగా మరి పాఠం చెప్పినాడు, మంచిదే. ప్రియులారా, చంపాలని ఆనాటి దినాల్లో పాత నిబంధన, ఈ దినాల్లో అంతమైన మనలో ఉంటుంది కదా. ఏమంటే సంపొచ్చు అని ఒక మాట ఉండింటి కనుక అది కూడా చేస్తాం, అది కూడా చేస్తాం. సంపొచ్చులే ఏం కాదు, ఇంక అంత ఘోరంగా ఉన్నాడు వాడు, వాడిని సంపకేం చేస్తాం, అది కూడా చేయడానికి సిద్ధమే. అది గిన మాట దొరుకుతే ఎక్కడన్నా. ప్రియులారా, వాళ్ళు చంపడానికి చూసినారు, కానీ యోసేపు ఏం చేసినాడు? వారు పగబట్టి పగ తీర్చుకుంటే యోసేపు ఏం చేసినాడు? పగ తీర్చుట. యోసేపు ఐగుప్తు దేశంలో పగ తీర్చుకునే అవకాశం వచ్చింది కదా. మీరు నాకు కీడు చేసినారు కానీ నేను మీకు కీడు చేయను. ప్రియులారా, యోనా లెక్క పగ తీర్చుకుందాం అనుకున్న యోసేపు కాదు ఆయన. అలాగే మనం ఇంకొకరిని చూసినట్లయితే సమూయేలు గ్రంథంలో మనం చూసినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 18:9 వచనాల్లో మనం చూసినట్లయితే దావీదు మీద సౌలు కదా, సౌలు రాజు ఏం చేసినాడు? విషపు చూపు అంటే అక్కడ ఒక మాట ఉంది, ఇసపు చూపు చూచెను అంటే చూసి ఇడిచిపెట్టినాడని, నిలిపెను అని ఉంది అక్కడ. ఏమని? విషపు చూపు నిలిపెను అంటే ఇంక ఎప్పుడు అవకాశం దొరికితే అప్పుడు వాడిని కాజేయడం ఖాయం, వాడిని చంపాల అంతే. ప్రియులారా, సౌలు రాజు చంపడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ ఆ దావీదు పగ తీర్చుట ఎవరి పని? నా పని కాదు, దేవుని పని అన్నాడు. ప్రియులారా, ఇంకా మనం చూసినట్లయితే ఆదికాండం 4వ అధ్యాయంలో 4వ అధ్యాయం 8వ వచనంలో కయీను హేబెలు ఉన్నారు. హేబెలు మరి దేవుని సన్నిధిలో మెప్పు పొందినాడు, కయీను తిరస్కారం పొందినాడు. ఏం చేసినాడు కయీను? ఏం చేసినాడండి?
పగబట్టి పగను తీర్చుకున్నాడు కదా. ప్రియులారా, మనం ఎట్లున్నాం ఆలోచన చేద్దాం. ఎట్లుండాలి మనం? ఒక వచనం చదవండి, మనం ఎట్లుండాలో. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5:15 చదవండి, ముగిచేద్దాం. చాలా సంగతులు ఉన్నాయి, సమయం అయిపోయింది కాబట్టి నేను చాలిస్తున్నాను. మనం ఎట్లుండాలి? యోనా లెక్క పగ పెట్టుకొని ఉందామా? కక్ష సాధించడానికి ఉందామా? లేక యోసేపులాగా దావీదులాగా పగను దేవునికి అప్పగించి సాగుదామా? తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5:15 చదవండి, ముగిచేద్దాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5:15 చదువుతారా?
ఎవడును కీడుకు ప్రతి కీడు
ఆ కీడునకు ఎవడునూ కీడునకు చేయక
ప్రతి కీడు ఎవనికైనా చేయకుండా చూసుకొనుడి.
చూసుకొనుడి.
మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దాన్ని అనుసరించి నడుచుకొనుడి.
ప్రియులారా, కీడునకు ప్రతి కీడు చేయక, ప్రియులారా, యేసు ప్రభు అదే మనకు నేర్పిస్తున్నాడు. మనం ఏం చేస్తున్నాం ఈ దినాల్లో? ఎట్లున్నామంటే బాగా జరిగింది. ఇంకొక విషయం, జరగాల్సిందే, ఏదన్నా జరుగుతుందేమని సూచన ఎదురు చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఇంకా వానికి ఏదన్నా జరగకుండా ఉందిరా, జరుగుతుందని చూస్తున్నాను. మన సంఘంలో లేరులేండి, దేవునికి స్తోత్రం. కానీ ఎక్కడ చూసినా ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి ప్రియులారా, మనం ఎట్లున్నాం? యోనా లెక్క పగ పెంచుకొని పగ తీర్చుకోవడానికి ఉన్నామా? యోసేపు వలె, దావీదు వలె మరి పగను దేవునికి అప్పగించేవారిగా యేసు ప్రభు కదా ఎంత హింసించినా క్షమించు అనేవారిలా ఉన్నామా? అలాగున యేసు ప్రభు చూపిన మాదిరి పేతురు రాసిన పత్రిక 2:21లో మీకు మాదిరి ఉంచిపోతున్నా అంటాడు కదా. అలాగున జీవిద్దాం. దేవుడు తన మాటలు దీవించిన గాక.
తలపాగా కోసుకొని నీళ్ళబుడ్డి తీసుకొని కొండ మీదకు పోయి, నా తండ్రి ఇవి నీవేనా అన్నాడు. ప్రేమ చూపాడు కానీ కచ్చ సాధింపు సాధియలే. అలాగనే కయీను తమ్ముని మీద పగ సాధించాడు. యోనా కచ్చ తీర్చుకోవడానికి తర్షీషుకు పారిపోతున్నాడు. వీళ్ళు ఎట్టు నాశనమవుతారు, దేవుని చేతిలో వన్నారు, ఇంకా కానీలేమని. అయితే కచ్చ సాధింపులు ఉన్నోళ్ళు, పగబట్టినోళ్ళు ఈనాడు మనము కూడా కళ్ళారా చూస్తున్నాం. ప్రియమైన వారలారా, ప్రార్థన చేసుకుందాం. కరుణా సంపన్నుడా, దయగల తండ్రి, స్తోత్రములు. మేము మేడి పండులాగా జీవించకుండా పసిపిల్లలలాగా జీవించుటకు మీ కృప చూపండి, మీ దయ చూపండి. నాయన, పైన మేడి పండులాగా ఉండాం, లోపల కచ్చలు, పగలు, ఈర్ష్యలు, ద్వేషాలు, కొండెములు, ఇటువంటి మాటలు హృదయంలో ఎల్లప్పుడూ ఎప్పుడు పెట్టుకోకుండా సాత్వికంగా బతుకుటకు నేర్పించు నాయన, సహాయం చేయండి. ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మీ చేతుల కింద, మీ బలిష్టమైన చేతుల కింద అణిగి మణిగి నాయన భక్తి గల వారమని, భక్తిరాండ్లమని స్త్రీలు పురుషులు బతుకుటకు సహాయం చేయండి. వ్యాధులు బాధలతో ఉన్నారా? స్వస్థపరచండి నాయనా. ఆర్థిక లోటు ఇబ్బందులున్నాయా? తీర్చండి. అయ్యా, మీకు లోబడి బతుకుటకు నేర్పించు నాయనా. అవును తండ్రి, పసిపిల్లల లాంటి మనసు కలిగి జీవితము జీవించుటకు సహాయం చేయండి. అయ్యా.